మా ప్రీతం లీడరు, మేము టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు. నాటి ఎమ్మెల్యేగా మంత్రిగా చేసి రేపు కాబోయే ఎమ్మెల్సీ గారు రాజేంద్ర ప్రసాద్ గారు స్పెషల్ గెస్ట్గా వచ్చారు. మాకు చాలా సంతోషం అన్నమాట. అదేవిధంగా మా పెద్ద ఆయన కాంపోస్ట్ మెడ్రాస్ స్టేట్లో ట్రైనింగ్ అయిపోయి వెల్లూరులో 96వ బర్త్డే కూడా చేసుకొని మా గుంటూరులో గౌరవాధ్యక్షులుగా ఉన్నారు ఈ లక్ష్మీనారాయణ గారు. దాన్ని రిటైర్డ్ 5 లక్షల రూపాయలు దాన్ని డొనేట్ చేసి ఇంకా డెకరేట్ చేశారు. ఆ విధంగా కూడా మేమంతా కూడా ఫండ్స్ ప్రతి ఒక్కరు కూడా కార్పస్ ఫండ్స్ కూడా ఒక 1000 రూపాయలు ఇస్తున్నారు స్టేట్ మొత్తం నుంచి కూడా. ఇంకా ముందు ముందు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఇంకా మా కాబోయే మా ఎమ్మెల్సీ గారు వారి సహకారంతో, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో మన అమరావతి ఏరియాలో హైదరాబాద్లో మాస్టర్ ప్లాన్లో ఎట్లా ఉంటుందో ఆ విధంగా కట్టాలనే ప్లాన్ ఉంది. మన మాలకొండ గారు కూడా దానికి ఒప్పుకున్నందుకు కూడా మనం సభ్యులు చేస్తున్నాం. ఈ యొక్క వచ్చే సంవత్సరం కూడా చాలా బాగా జరగాలని, చాలా మందికి వైద్య సహాయం కూడా నారాయణ అయితే ఆయన వెళ్తాడు, ఆయన ఇద్దరికి అక్కడ విజిలెన్స్ ఆఫీసర్గా చేశాడు కాబట్టి వారు ఆరోగ్య ట్రస్ట్కి వెళ్ళి చాలా మందికి చేస్తారు. అదేవిధంగా బాబు గారు ఇద్దరికి మనకి మున్సిపల్ కమిషన్ చేసినటువంటి కృష్ణబాబు గారు ఉంటాం, అదే వైద్య శాఖ మంత్రి గారు సత్యం ఉంటాం. మేము కూడా చొరవ తీసుకొని చాలామందికి వైద్య సేవలకి అందుబాటులో ఉంటున్నాము. ఇవన్నీ కూడా ఇంకా ముందు ముందు కూడా సేవ చేస్తామని జనరల్ సెక్రటరీగా నేను మీ అందరికీ హామీ ఇస్తూ.
క్రోధీనామ సంవత్సరం అంటే చాలా బ్యాడ్ అవుతుంది అనుకున్నారు. అట్లాంటిది అది వాడు సెల్ఫ్ గోల్ లాగా 164 వచ్చినాయి. 1, 6, 7, 4, 11, 11 సీట్లు వచ్చినాయి. సో వాడి రోజుల్లో ధనమాన అన్నటువంటి లేదు. ఇప్పుడు రాజధాని పరుగులెడుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా బాగా ఫండ్స్ ఇస్తుంది. 6 నెలల్లోనే అలాంటి చేయించుకుంటారు. అందులో అమరావతి ఈశ్వరుడు మహా పవర్ఫుల్ వాడు, ఈశ్వరుడు పేరుతో ఉంది. అది డెవలప్ చేస్తే అందరూ వెళ్ళి చక్కగా చూసి ఎంజాయ్ చేస్తారు. అక్కడ వాటర్ ఈ ఆ ఎన్వైర్న్మెంట్ కూడా చెట్ల మీద డ్రోన్లు పెట్టి వాటర్ వేస్తారు. అది 25 మినిట్స్లో 35 kilometers distance water spray చేస్తుంది. సో అట్లాంటి మోడర్న్ టెక్నిక్స్ అన్నీ కట్ చేస్తున్నారు. కాబట్టి మనం చాలా అదృష్టవంతులం ఆంధ్రప్రదేశ్లో.
ఇంత గొడవ నాకు.
93, 94.
ఈ సమాజం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని నేటి కూటమి ప్రభుత్వం అభివృద్ధిని సాధించాలని చెప్పి ఈ రోజున ఇక్కడ ఈ కేక్ కటింగ్ కార్యక్రమానికి ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలి. లక్ష్మీనారాయణ గారు at the age of 97, every word of his utterance in presence of all is expecting the real society. నిజమైన సమాజం ఈరోజు కావాలనే తపన, తాపత్రయమైన మాటల్లో కనపడతా ఉంది. ఈ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపుకి ముందుకు వెళ్ళగలదనే ఒక విశ్వాసాన్ని ఈ నాయకత్వం ద్వారా మంచి రాజధానిని, దేశంలోనే ఏ రాష్ట్రంలో లేనటువంటి రాజధాని యొక్క అభివృద్ధిని చూడగలుగుతామని చెప్పి నమ్ముతా ఉన్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా మీరు వీక్షించే క్షణాలు రాబోతున్నాయి. అలాంటి రాజధానిని ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు కూటమి ప్రభుత్వం ద్వారా అని చెప్పి మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరి ముఖ్యంగా సత్యనారాయణ గారి నేతృత్వంలో, అదేవిధంగా చక్రపాణి గారు, రంగప్రసాద్ గారు, అందరూ ఎస్ఐలు, సిఐలు, వీళ్ళందరూ మాకు రోల్ మోడల్స్. మేము ఎస్టేషన్ చేస్తుంటే ఎక్కడన్నా వైలేట్ చేస్తే ఇట్లా కాదు ఇట్లా వెళ్ళాలి అని చెప్పి మమ్మల్ని అందరినీ, మేము ఇంత వాళ్ళు అయ్యామంటే వీళ్ళందరూ ఆశీస్సులు కూడా పరోక్షంగా మాకు ఆ రోజున ఉండబట్టే మేము ఇంత వాళ్ళు అయ్యామనే భావన నాకైతే ఉంది. మరి ముఖ్యంగా ఇది very astonishing thing to all of us and for me is a pride. ఎందుకంటే ఏ యొక్క పోలీస్ అధికారి కానీ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా నాకు అండగా నా మీద చూపించిన ఆదరణ, అభిమానం ఇంకా ఏ నాయకుడికి దక్కి ఉండదని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఆ రకంగా నన్ను అభిమానించి, గౌరవించి, ఇప్పటికీ గౌరవిస్తూ పోలీస్ శాఖ మొత్తం కూడా నన్ను ప్రత్యేకంగా ఆది నుంచి ఇప్పటి వరకు చూడటం అనేది నా అదృష్టంగా భావిస్తూ మీ అందరూ.
ఇప్పుడు మన రాష్ట్రంలో జనమంతా పండగ చేసుకుంటున్నారు. పండగ వాతావరణం ఏర్పడింది. అది ఎందుకంటే అంతకుముందు గురించి నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. అది ఎందుకో అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. రాబోయే కాలంలో మన రాజేంద్ర ప్రసాద్ చెప్పినట్టుగా బాగా డెవలప్ అయ్యి మనం ముందుకెళ్ళి అందరూ కూడా సుఖశాంతితో ఉండాలని చెప్పి కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
వెనక్కి పెట్టు సార్, ఇటు రండి సార్. సార్ చూడండి సార్.
అవును సార్, సార్ ముద్దే అందరూ వెళ్ళిపోతారు. మేమంతా 58, వాళ్ళు 62 సార్.